ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేసి దేశభక్తిని చాటాలని Putalapattu నియోజకవర్గ ప్రజలకు Putalapattu ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ పిలుపునిచ్చారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా Putalapattu ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల నుండి మూడు వందల అడుగుల జాతీయ జెండాతో Putalapattu పురవీధుల్లో ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం Putalapattu జాతీయ రహదారిపై విద్యార్థులతో కలిసి మానవహారంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావనను పెంపొందించేందుకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ప్రధాని నరేంద్ర మోదీ చేపట్టడం జరిగిందని ఎమ్మెల్యే అన్నారు. ఇక ప్రజలకు అవగాహన కల్పించేందుకే మూడు వందల అడుగుల జాతీయ జెండాతో విద్యార్థులతో మమేకమై Putalapattu పురవీధుల్లో ర్యాలీ నిర్వహించడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు.
పురవీధుల్లో ర్యాలీ నిర్వహించాం. విద్యార్థులు కూడా ఒకటే సూచించడం జరిగింది, ప్రతి విద్యార్థి కూడా వాళ్ళ ఇంటి మీద ఈ రోజు నుంచి జాతీయ జెండాను ఎగరవేయాలి. ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు కూడా ప్రతి ఇంటి మీద జాతీయ జెండా రెపరెపలాడుతూ ఉండాలి. దాని ద్వారా జాతి ఐక్యతను చాటి చెప్పడంతో పాటుగా జాతి పట్ల బాధ్యతని, భక్తిని, దేశభక్తిని చాటినట్లు అవుతుందన్నటువంటి విషయాన్ని, సమాచారాన్ని సమాజానికి అందించడం కోసం ఈరోజు ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి, రాష్ట్రంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా యథేచ్ఛగా నిర్వహించి ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి సహకరిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి